అది కాదు మరి మా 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 తాలూకా కూడా మీరే చెప్పండి ఇంకా. అధ్యక్ష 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 మా గౌ అధ్యక్ష గౌరవ సభ్యులు గౌరవ సభ్యులు విద్యుత్ శాఖ మంత్రి గారిని సూటిగా ప్రశ్నిస్తాం అధ్యక్ష.
చెప్ప ప్లీజ్ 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 ప్లీజ్
ట్రూఅప్ ఛార్జీలు మీరు వచ్చి పెంచుతున్నారా లేదా? పెంచితే ఎప్పటి నుంచి పెంచుతున్నారు? ఎన్నికల్లో మీ ఇచ్చిన మాట వచ్చి తగ్గిస్తా అని చెప్పారు కదా, ఎందుకు పెంచుతా అడిగారు అధ్యక్ష. దానికి వచ్చి దానికి వారు చెప్పిన సమాధానం అధ్యక్ష, దానికి చెప్పిన వారి సమా వారి సమాధానం చూస్తే ఏపీఆర్సీ వచ్చి మీరే ఇచ్చారు కాబట్టి అది ఇప్పుడు పెంచవలసి వస్తుంది. ప్రభుత్వం ప్రభుత్వం
minister గారు, మినిస్టర్ గారు ఉండండి, చెప్పనివ్వండి.
ఏపీఆర్సీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్ అధ్యక్ష ఎప్పుడు ఇచ్చు కదా అధ్యక్ష, మేము ఇచ్చిన మా మాట ఇచ్చాము ప్రజలకి, విద్యుత్ ఛార్జీలు పెంచమన్నాము కాబట్టి ఏదైతే ఆ క్వాంటం ఉందో ఆ క్వాంటంని ప్రభుత్వమే రీపే చేస్తుంది, సబ్సిడీ రూపాయలు ఇస్తాము, మేము మేము రెడీగా ఉన్నామని చెప్పచ్చు కదా అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు, madam
ఎందుకు చెప్పలేదు అధ్యక్ష? మరి ప్రజలకి మా మా ప్రజలకి మాట ఇచ్చి వచ్చారు కదా అధ్యక్ష, ఎందుకు చెప్పలేదు అధ్యక్ష?
please please
సూటిగా సూటిగా అధ్యక్ష అధ్యక్ష సూటిగా సూటిగా ఈ ప్రభుత్వం ఏదైతే ప్రజా వ్యతిరేకం చేస్తూ ఇచ్చిన మాట ఒకటి, ఇచ్చిన తర్వాత ఒకటి, ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకటి, ఏదైతే ద్వంద్వ వైఖరి ద్వంద్వ వైఖరి వాళ్ళు వహిస్తున్నారో వహిస్తున్నారో ప్రజల మీద భారం మోపుతున్నారో, ఇంక ఇది కాక ఇంక రేపు కూడా ఇంక మళ్ళీ విద్యుత్ ఛార్జీలు పెంచే పరిస్థితి ఏదైతే చేస్తున్నారో దాన్ని నిరసనగా మేము వాకౌట్ చేస్తాం అధ్యక్ష.
please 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 please
sir
మంత్రి గారు ప్లీజ్ ప్లీజ్
చెప్పేశారు.
ప్లీజ్ ప్లీజ్
మన మంత్రి మాట్లాడి
మంత్రి గారు, మంత్రి గారు, మంత్రి గారు, ఎనర్జీ మినిస్టర్ గారు
సార్ ఇందాక కూడా చెప్పాం సార్. ఉండండమ్మా
అధ్యక్ష, సభకి వాకౌట్ చేశారా, క్వశ్చన్కి వాకౌట్ చేశారా, దేనికి వాకౌట్ చేశారా అధ్యక్ష?
క్వశ్చన్ ఈ ప్రశ్నకని చెప్పారుగా.
మళ్ళీ వచ్చేస్తారా అధ్యక్ష? ఓ ఈ తలుపు నుంచి వెళ్ళి ఆ తలుపులో వచ్చేస్తారా? ఓకే, ఓ thank you అధ్యక్ష.
ఓకే ఓకే
సార్, ఇది వాళ్ళ ఇది వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏప్రిల్ ఇరవై నాలుగున ట్రూ అప్ ఛార్జెస్ వేసి ఈఆర్సీకి పంపించారు సార్. ఈఆర్సీకి పంపించిన తర్వాత తొంభై రోజుల్లో తొంభై రోజుల్లో దీన్ని ఆమోదించి పంపించాల్సింది. ఆమోదించకుండా దీన్ని దాదాపు రెండు సంవత్సరాల పాటు పక్కన పెట్టేసి ఇవాళ బయటికి తీసుకొస్తున్నారు సార్. ఇందాక మీ దృష్టికి చెప్పడం అయింది, దాదాపు ఈ ట్రూ అప్ ఛార్జెస్ మనం మిగులు విద్యుత్తు తోటి రాష్ట్రాన్ని వాళ్ళ ప్రభుత్వానికి అందించిన తర్వాత దాదాపు ప్రజల మీద ఇరవై వేల కోట్లు భారం వేశారు సార్. గల కారణాలు కూడా ఇందాక చెప్పడం జరిగింది. ఈ రాష్ట్రంలో వ్యక్తిగత కక్షలతోటి దాదాపు ఏడు నుంచి ఎనిమిది వేల మెగావాట్లు సోలార్ కానీ విండ్ పవర్ కానీ వీటిని ఉత్పత్తి చేస్తుంటే ఈ వీళ్ళు చేసే ఉత్పత్తిని తీసుకోకుండా బయట నుంచి చాలా పెద్ద ఎత్తున వాళ్ళ అనుయాయులకి చాలా పెద్ద ఎత్తున పవర్ పర్చేస్ ద్వారా వేల కోట్ల రూపాయలు కొనుగోలు చేశారు సార్ విద్యుత్ ఉత్పత్తిని. మన దగ్గర కోర్టుకు వెళ్తే కోర్టు మందలిచ్చింది, ఎందుకు మీ దగ్గర మీ పీపీఏలు అమలు చేయరు, ఎందుకు అమలు చేయరు అని చెప్పి కోర్టు మందలిస్తే ఆ టైంలో వీళ్ళు ఏం చేశారంటే మళ్ళీ కోర్టుని హానర్ చేస్తానే ఇంకో పక్కన లైన్స్ని బిజీ పెట్టేసి వీళ్ళు ఉత్పత్తి అయ్యే పవర్ని కూడా తీసుకోకుండా మళ్ళీ ఇంకో నష్టం చేశారు సార్. ఈ రాష్ట్రానికి బయట నుంచి పెట్టుబడిదారులు రావాలంటేనే భయపడే పరిస్థితి తీసుకొచ్చిన సంఘటన మీ ద్వారా సభకు తెలియజేస్తా ఉన్నాం సార్. అదేవిధంగా ఈ అన్ని ఓ పక్కన ఇందాక మీకు చెప్పాను, వీటీపీఎస్ కానీ కృష్ణపట్నం కానీ వీటన్ని పోలవరం ప్రాజెక్ట్ కానీ వీటన్నిటిని అవగాహన లేని ముఖ్యమంత్రి, గత ముఖ్యమంత్రి అవగాహన లేకపోవటం వల్ల ఈ ఈ సంస్థ వల్ల విద్యుత్ వ్యవస్థ వల్ల సంస్థ వల్ల ప్రజలకు నష్టం జరిగిద్ది అనే ముందు ఆలోచన లేకపోవటం వల్లే ఇవన్నీ కూడా దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయల పైన భారం పడాల్సి వచ్చింది. దీని పరిణామమే దాదాపు తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచడం జరిగింది సార్. మా ప్రభుత్వం అయితే ఇప్పుడు రాబోయే రోజుల్లో ప్రజల మీద భారం పడకుండా